దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన ప్రేమవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యాన్ని చూసుకుందాం. ఈ కార్యక్రమాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే కనుక మాకు స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్కు మీ యొక్క స్పందన తెలియజేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు ఉన్న మీరు తెలియజేసిన యెడల మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుని యొక్క వాక్యాన్ని చూసుకుందాం. లూకా సువార్త 18వ అధ్యాయం 35వ వచనం నుంచి మనం చూసుకుందాం. ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుండి భిక్షం అడుక్కునుచుండెను. ఇదే వాక్యం మరలా మార్కులో కూడా కనపడుతుంది. మార్కు సువార్త 10వ అధ్యాయం 46వ వచనంలో కనపడుతుంది. ఆ గుడ్డివాడి పేరు బర్తలోమాయి. ఆ గుడ్డివాడి పేరు ఏంటంటే బర్తలోమాయి. బర్తలోమాయి ఆ గుడ్డివాడు ఆయన ఏం చేస్తున్నాడంటే భిక్షం అడుక్కుంటున్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు? త్రోవ పక్కన కూర్చుండి భిక్షం అడుక్కుంటున్నాడు. భిక్షం అంటే మనకు తెలిసింది కదా, మనకి చాలామంది రోడ్డు పక్కన మనకు కనపడతారు. ఎందుకంటే ఆయనకి కళ్ళు లేవు, ఆయనకి కళ్ళు లేవు. కళ్ళు లేవు కాబట్టి ఇంకా ఆయన ఎలాగ ఏ పని కూడా చేయలేడు. చేయలేడు కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే భిక్షం అడుక్కుంటున్నాడు. ఈ రోజుల్లో చాలామంది కూడా అన్నీ ఉండి కూడా భిక్షం అడుక్కునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాళ్ళు చేతులు బాగానే ఉంటాయి, అన్నీ బాగానే ఉంటాయి, కానీ వాళ్ళు ఏ పని చేయరు. వారు చాలామంది భిక్షం అడుక్కుంటమే పనిగా వారు చేస్తారు. కానీ ఇక్కడ ఆయన కళ్ళు లేవు కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే భిక్షం అడుక్కుంటున్నాడు. ఆయనకి ఎలాగో ఏ పని ఇంకా మరి ఏం పని చేయలేడు కదా. కళ్ళు కనపడకపోతే ఇంకేం పని చేస్తాడు? కళ్ళు కనపడకపోతే ఇంకే పని కూడా చేయలేడు. కనుక ఆయన భిక్షం అడుక్కుంటున్నాడు. భిక్షం అడుక్కుంటే యేసయ్య అక్కడ జనసమూహములు దాటిపోచుండగా ఆ చప్పుడు విని ఇది ఏమని అడుగగా, వాడు గుడ్డివాడే కానీ చెవిటివాడు మాత్రం కాదు, చెవిడు లేదు ఆయనకి. అయితే ఆ జనసమూహము చప్పుడైపోతుంది. యేసు ప్రభు వెళ్ళినప్పుడు అనేక జనసమూహములు ఆయన వెంట వెళ్ళినట్టుగా మనకి అనేక ఆ సువార్తల్లో కనపడుతూ ఉంటుంది చాలా దిక్కుల. అయితే ఆయన చప్పుడు విన్నాడు. చప్పుడు ఏం చేశాడమ్మా? విన్నాడు. వినడం అనేది మంచిది. వినుట వలన రోమాపత్రిక 10వ అధ్యాయం 7వ వచనంలో కనపడితే వినుట వలన విశ్వాసము కలుగుతుంది. వినుట వలన విశ్వాసము కలుగుతుంది అనమాట. యేసు గురించి ఆయన విన్నాడు. ఈ రోజున మనము కూడా ఏది వినుచున్నామో మనం గ్రహించాలి. మనం ఏమి వినుచున్నామో మనము గ్రహించాలి. యేసుని గురించి ఆయన విన్నాడు. ఎవరి గురించి విన్నాడంటే యేసుని గురించి ఆయన విని ఆయన ఆ వెళ్ళిపోతున్న ఆ జన సమూహాన్ని అడిగాడు, యేసును గురించిన విని ఆ యేసు మార్గమున వెళ్ళుచున్న వారితో చెప్పిరి. ఈ శబ్దం ఏంటనే ఆయన గ్రహించి ఏంటి ఏంటి శబ్దం ఏంటి, జన సమూహాల శబ్దం ఏంటి అని అడిగినప్పుడు యేసు వెళ్తున్నాడు ఆ మార్గాన అని వాడితో చెప్పారు. గుడ్డివాడికి కళ్ళు కనపడగట్టి ఎవరో ఒక ఆయన చెప్పారు, యేసయ్య వెళ్తున్నాడు, నజరేయుడని యేసయ్య వెళ్తున్నాడు అన్నాడు. ఆల్రెడీ యేసయ్య గురించి ఆయన విన్నాడు, ఎన్నో అద్భుతాలు చేయడు ఆయన, చాలామంది చెప్పుకుంటారు కదా. అలాంటప్పుడు ఆయన విన్నాడు. ఆయన మనస్సులో ఒక అభిప్రాయం ఆల్రెడీ వచ్చే ఉంటుంది ఖచ్చితంగా. అయితే మనము ఈ రోజున కూడా ఏమి వినుచున్నాము? యేసుప్రభు అంటాడు, మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా వినాలండి. అంటే మనం ఏమి వినుచున్నాం? ఈ లోక సంబంధమైనటువంటి దురద చెవులు గలవారే ఈ లోక సంబంధమైనటువంటి విషయాల పట్ల ఎక్కువ ఆసక్తి కనబరుస్తారు. చాలాసార్లు మందిరాల్లో దేవుని వాక్యాన్ని దైవ సేవకుడు దేవుని ఆత్మచేత నింపబడి ప్రకటిస్తూ ఉంటే అవి వినడానికి అంత ఆసక్తిగా చూపించరు. అటు ఇటు చూసుకుంటూ, ఆ సెల్ ఫోన్ చూసుకుంటూ, ఆ కుర్చీల్లో చూసుకుంటూ ఉంటారు. ఈ లోక సంబంధమైనటువంటి దురద చెవులు ఎప్పుడు వస్తాయంటే, ఇదిగో నేను మొన్న ఒక దిక్కుకి వెళ్ళాను, ఒక అమ్మాయి కనబడింది అని పాస్టర్ గారు చెప్పారు. అమ్మాయి అమ్మాయి అని చెప్పి ఆసక్తిగా వినేస్తారు. అప్పుడు అమ్మాయికి నేను సువార్త చెప్పారు అనుకో, సువార్త చెప్పారా అంటారు. అంటే చూడండి, దురద చెవులు, ఈ లోక వార్తలు చెప్పుకోవడానికి చాలామందికి దురద చెవులు అనమాట. దేవుని మాటలు వినడానికి ఇష్టపడరు, దేవుని ఆ విషయాల పట్ల ఆసక్తి కనబరచరు. ఈ లోక సంబంధ దురద చెవులు గలవారై దురద చెవులు వేసుకుని ఈ లోక సంబంధమైన అక్కడ మాటలు ఇక్కడ మాటలు, లేకపోతే ఈ లోక సంబంధమైనటువంటి వ్యభిచార అక్కడ మాటలు ఇక్కడ మాటలు, ఈ లోక సంబంధమైన వ్యభిచారపు మాటలు, ఈ లోక సంబంధమైనటువంటి సోది మాటలు, ఎందుకు పనికిరాని మాటలు చెప్పుకుంటూ ఉంటారు. దేవుని వాక్యం చెప్పుకోవడం కానీ దేవుని గురించి మాట్లాడుకోవడం కానీ చాలామంది చేయరు. కానీ యెహోవా యందు భయభక్తులు గలవారు మాట్లాడుకొనుచుండగా ఆయన చెవి యొగ్గు వినుచున్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ రోజున మనం ఏమి వినుచున్నామో మనం సరిగ్గా చూసుకోవాలి. ఏమి వినుచున్నామో మనం సరిగ్గా చూసుకోవాలి. ఆ అవ్వ ఎవరి స్వరాన్ని విందంటే సాతానుడి స్వరాన్ని వింది. అవ్వ ఎవరిని స్వరాన్ని వింది? సాతానుడి స్వరాన్ని వింది. సాతానుడు స్వరం ఆ పాములోనికి ప్రవేశించి ఆ పాములోనికి మాట్లాడాడు. ఇది నిజమా? ఇది నిజమా? చూడండి, ఎవరి స్వరం అది? అనుమానం అనేది ఎవరి స్వరం అంటే అపవాది స్వరం వింది. ఇది నిజమా? నిజంగా మీరు చనిపోతారా అంటే మీరు చూడండి, దేవుడు చెప్పిన దానికి వ్యతిరేకంగా చెప్పింది. దేవుడు చనిపోతారంటే చనిపోతారు అంతే. దేవుని మాటే దేవుని శక్తి. దేవుడు ఈ భూమి, ఈ ఆకాశము, ఈ సముద్రము ఇదంతా కూడా కలుగునుగాక అంటే కలిగిని. అంటే దేవుని మాటే దేవుని శక్తి. దేవుని మాట వినకుండా ఎవరి మాట విన్నదంటే ఆ సాతానుడు మాట, ఆ సాతానుడు స్వరము అవ్వ విన్నది. కాబట్టి ఈ రోజున మనము ఏమి వినుచున్నామో మనం సరిగ్గా గమనించుకోవాలి. ఈ లోక సంబంధమైనటువంటి ఈ లోక వార్తలు, దురద చెవులు గలవారే దురదకరమైనటువంటి ఈ వార్తలు, కల్పనా కథలు ఇవన్నీ కూడా వినుచున్నారు. ఈ లోక అలాంటి మనము వాటిని వినేవారంగా ఉండకూడదు. అలాంటి వార్తలు మనం వినేవారంగా ఉండకూడదు. మనము దేవుని పట్ల ఆసక్తి కలిగినటువంటి విషయాలు మనం విన్నట్లయితే మనకు దీవెన, ఆశీర్వాదం. కాబట్టి ఇక్కడ గుడ్డివాడు విన్నాడు. ఏమి విన్నాడంటే యేసు వెళ్తున్నాడు అని విన్నాడు. హల్లెలూయా. ఇక్కడ వినుట వలన విశ్వాసం కలుగుతుంది. వినుట వలన ఏం కలుగుతుందండి? విశ్వాసము కలుగుతుంది. క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగుతుంది. రోమపత్రిక 10వ అధ్యాయం 7వ వచనం ఉంటుంది. క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగుతుంది. ఎప్పుడైతే దేవుని గురించి విన్నాడో, దేవుని గురించి ఎప్పుడైతే విన్నాడో అతను విశ్వాసం అనేది ఆయనకు ఉంది. కాబట్టి యేసు ప్రభు ఆ మార్గాన వెళుతున్నాడని ఆయన అక్కడ దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేకలు వేశాడంట. అక్కడ ఆ గుడ్డి ఆయన, ఆ బర్తలోమాయి కేకలు వేశాడు. ఏంటి? యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేకలు వేశాడు. దావీదు కుమారుడా అని పిలిచాడు. బైబిల్ గ్రంథంలో ఎక్కువ సార్లు 1100 సార్లు పైనే రాయబడిన పేరు ఉందంటే అది దావీదు అన్న పేరు. ఎక్కువ సార్లు బైబిల్ గ్రంథంలో దావీదు పేరు రాయబడినట్టుగా కనబడుతుంది. అయితే ఈ దావీదుని గుర్తు చేస్తున్నాడు. దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను కరుణించు ఆయన కేకలు వేస్తున్నాడు. దావీదు గురించి మనకు తెలుసు కదండి. దావీదు గొర్రెలు మేపుకునే వ్యక్తి. ఆ గొర్రెలు తండ్రి మందను కాచుకునేవాడు. మనకందరికీ తెలుసు ఆ విషయాలన్నీ కూడా. అయితే ఆయన ఇశ్రాయేలీలు రాజుగా అభిషేకింపబడక మునుపు ఆయన గొర్రెలు కాసినట్టుగా మనకు కనబడుతుంది. అభిషేకింపబడిన తర్వాత కూడా ఆయన గొర్రెలు కాసినట్టుగానే కనబడుతుంది. అయితే ఆ మొదటి సమూయేలు గ్రంథం ఆ 30 అధ్యాయం 24వ వచనానికి వచ్చేటప్పటికి సౌలుకి దావీదుకి భేదాభిప్రాయాలు వచ్చిన తర్వాత దావీదుని బట్టి సౌలు అసూయపడినప్పుడు ఇక దావీదు వచ్చేసి బయట ఆయన ఒక్కడే జీవించినట్టుగా కనబడుతుంది. ఆయన దగ్గరికి అనేక మంది వచ్చినట్టుగా కనబడుతుంది. 1 సమూయేలు గ్రంథం 30 అధ్యాయానికి వచ్చేటప్పటికి అక్కడ దావీదుతో ఉన్నటువంటి వారందరూ కూడా వారందరికీ ఆయన ఒక నాయకుడిగా, ఒక చిన్న గుంపుకి నాయకుడిగా ఉన్నాడు. చిన్న గుంపుకి నాయకుడిగా ఉండి అప్పుడు అమాలేకీయులు వచ్చి దండెత్తి వచ్చి దావీదుకు సంబంధించినటువంటి ఆ ఆస్తిని, పిల్లల్ని అందరినీ కొట్టుగా పట్టుకుని వెళ్ళిపోయాడు. పట్టుకుని వెళ్ళిపోతే అక్కడ అప్పుడు దావీదుని బట్టి వాళ్ళకి బహు దుఃఖం కలిగింది దావీదుని బట్టి. అప్పుడు వాళ్ళు అంటారు 30 అధ్యాయం 8వ వచనం, దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ కుమారులు బట్టి కుమార్తెలు బట్టి జనులందరికీ ప్రాణము విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదాం రండని చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. చూడండి, అప్పటి వరకు నాయకుడిగా ఉన్నాడు కొంతమందికి, తక్కువ జనాంగానికే. కానీ వాళ్ళకి కష్టం కలిగేటప్పటికి వాళ్ళు ఏంటంటే దావీదునే చంపాలని చూశారు, దావీదునే చంపాలని చూశారు. అప్పుడు దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనును. దావీదు దేవుణ్ణి బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు. తర్వాత వాళ్ళని మరలా జయించాడు. జయించిన తర్వాత ఆ పట్టుకెళ్ళిపోయిన సొత్తంతా మరలా పట్టుకొచ్చాడు. మరలా పట్టుకొచ్చిన తర్వాత అక్కడ ఒక మాట అంటాడు, అది చక్కని మాట అన్నమాట. దావీదు అంటాడు, ఇలా కొంతమంది అంటారు మా యుద్ధాలకు రానటువంటి వారికి భాగం వద్దు అని అన్నప్పుడు దావీదు అంటాడు, ఆ 34వ వచనంలో అంటాడు, 1వ సమూయేలు గ్రంథం 30 అధ్యాయం ఆ 34వ అధ్యాయం అంటాడు, మీరు చెప్పినది ఎవరు ఒప్పుకొందురు? యుద్ధమునకు పోవు అని భాగమెంతో సామాన్యుల యొద్ద నిలిచి ఉన్న భాగము అంతే. ఇక్కడ అంటాడు దావీదు చూడండి, యుద్ధమునకు పోవు అని భాగం ఎంతో సామాన్యుల దగ్గర నిలిచి ఉన్నటువంటి వాడి భాగం కూడా అంతే. అంటే చూడండి, యుద్ధానికి పోయేటటువంటి బలాగ్యులు వెళ్తారు, యుద్ధానికి పోయేవారు బలాగ్యులు వెళ్తారు. యుద్ధ సామాన్యుల దగ్గర నుంచి వాళ్ళు ఎవరు ఉంటారంటే పిల్లలు ఉండొచ్చు, ముసలివారు ఉండొచ్చు, ఇలాగ అంగవైకల్యం కలిగినటువంటి అంటారు, గుడ్డివారు కానీ కుంటివారు కానీ వారు అక్కడ కూర్చొని ఉంటారు. అంటే ఇక్కడ అదే అంటున్నాడు గుడ్డివాడు, దావీదు కుమారుడా, దావీదు ఎలా అయితే సమన్యాయము చేశాడు, దావీదు ఎలా అయితే ప్రజలకి సమన్యాయము చేశాడో అలాంటి మనస్సు కలిగినటువంటి వాడా, లేకపోతే అంత గుడ్డివాడికి తెలుసున్నటువంటి లాంగ్వేజ్లో ఆయన మాట్లాడుతున్నాడు. దావీదు కుమారుడు, దావీదే అలా పరిపాలన చేశాడు కదా, దావీదు కుమారుడా, ఆయన యొక్క కుమారుడా అన్నట్టుగా పిలుస్తున్నాడు అనమాట. ఇక్కడ ఆయన పిలుస్తూ ఉంటే ఇక్కడ చూడండి, ఆయన ఏదో ఆయన పిలుస్తున్నాడు, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా ఆయన పిలుస్తున్నాడు. పిలుస్తూ ఉంటే ఆయన కళ్ళు కనపడవు కాబట్టి ఇంకా మరి యేసుప్రభు ఎక్కడున్నాడు ఏంటి ఆయనకు తెలియదు కాబట్టి గట్టి గట్టిగా అరిచేస్తున్నాడు. గట్టి గట్టిగా అరిచేస్తుంటే ఇక్కడ ముందర నడిచే వాళ్ళు కొంతమంది ఉన్నారు కదండి, ముందర నడిచేవారంట ఆయనను గద్దించారంట. ఎవరిని? ఆ గుడ్డివాడిని, ఆ బర్తలోమైని ముందరు నడిచేవారిని గద్దించారు. చూడండి, ఆయన ఏదో కేకేసుకుంటున్నాడు, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా నన్ను కరుణించు అని ఆయన కేకలేసుకుంటే ఈ ముందర నడిచేవారు గద్దించారంట. చూడండి, దావీదు కుమారుడా అని పిలవడమే ప్రార్థన. ప్రార్థన అంటే ఏంటంటే, చాలామంది నాకు ప్రార్థన రాదండి, నాకు ప్రార్థన రాదని అన్నారు. ఇద్దరంట కలిసి నడుస్తున్నారంట. నడుస్తుంటే ఒక వ్యక్తి అన్నాడంట, నాకు ప్రార్థన ఎలా చేయాలో తెలియట్లేదు అన్నాడట. సరే అయితే నేను నేర్పిస్తానులే అని అన్నాడట.
నేర్పిస్తానంటే అక్కడ ఇద్దరు నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడ నీకు ఈత వచ్చా అని అడిగాడంట ఆ ప్రార్థన రాదన్న వ్యక్తిని. నాకు రాదన్నాడంట. అయితే అక్కడ చిన్న చెరువు లాంటిది ఉంటే ఆ చెరువులో గెంటేసాడంట. ఈ పక్కన ఉన్న ఆయన ఈత వచ్చి. అయితే ఇతను ఈత రాని వ్యక్తి అన్నాడు, నన్ను పైకి లాగు, నన్ను పైకి లాగు, నన్ను పైకి లాగు అని ఇలా చేయి చాపుతున్నాడంట. చెప్తే ఈ పక్కన ఉన్న ఈయన ఇంకొక ఆయన ఉన్నాడు కదా, ఆయన పైకి లాగాడు. లాగిన తర్వాత ఏంటి ఇలా గెంటేసావు అని అడిగితే అప్పుడు ఆయన అన్నాడట, నువ్వు ఎందాక పైకి లాగు పైకి లాగా నువ్వు వరిసావు కదా, అదే ప్రార్థన అన్నాడట. అదే ప్రార్థన. ప్రార్థన అంటే ఏంటో మనం ఒక పెద్ద పెద్ద మాటలు పలుకుతా అది కాదు, మన అవసరతలు మనం దేవునికి చెప్పుకోవడమే ప్రార్థన. మన అవసరతలు మనకు దేవునికి చెప్పుకోవడమే ప్రార్థన అంటే. ప్రార్థన ఇలాగా ఈ గుడ్డివాడు తన అవసరత చెప్పుకుంటున్నాడు, తన అవసరత చెప్పుకుందామని ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తుంటే ఈ ముందర నడిచే వాళ్ళకి ఏంటి, కన్నులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, వీళ్ళకే ఆయన స్వరం ఎలా ఉందంటే ఇనసొంపుగా లేదు. ఆయన గద్దించారంట. పోనీ వీళ్ళైనా గద్దించిన వాళ్ళు ఏమైనా చేయగలుగుతారంటే ఆ గుడ్డివాడికి ఏమీ చేయలేరు. వాళ్ళు ఏమైనా చేయగలుగుతారా? ఏదో కొంత ఏదన్నా ధన సహాయం చేయగలుగుతారేమో, ఒక వస్త్రం ఇవ్వగలుగుతారేమో, కానీ ఆయన అవసరత, నిజమైన అవసరత, అక్కడ ఉన్న ఆయన అవసరత అక్కర, మరి ఆయన ఏం చేయలేదు. కానీ వీళ్ళు మాత్రం గద్దించేశారంట. ఆ బర్తలోమయి ఆ గుడ్డి ఆయన్ని గద్దించేశారంట. గద్దించేస్తే గద్దించిన తర్వాత ఈయన ఆగిపోలేదు. అందుకనే ప్రభువారు అంటారు, విసుకక నిత్యము ప్రార్థన చేయాలి. మనకు విసుకక నిత్యము ప్రార్థన చేయాలి. వాళ్ళు గద్దించారంట. గద్దిస్తే వారు మరి ఎక్కువ వానిని గద్దించిరి. ముందరు నడిచేవారు ఆయన్ని గద్దించిరి. గద్దింతే వాడు మరి ఎక్కువ దావీదు కుమారుడా నన్ను కరుణించు కరుణించు అని మరలా ఎక్కువ కేకలు వేసాడంట. దేవునికి స్తోత్రం. ఇక్కడ చూడండి, దావీదు కుమారుడా మరలా మరలా ఎక్కువ అంటే ఇంకా గట్టిగా కేకలు వేసాడు అనమాట. ఇంకా గట్టిగా ఆయన కేకలు వేసాడు. వద్దని గద్దింతే ఇంకా ఎక్కువ కేకలు. చాలామంది వద్దంటే ఎవరన్నా ప్రార్థన చేస్తున్నారు అనుకో, ఎందుకమ్మా అంత గట్టిగా ప్రార్థన చేస్తున్నా అంటే చాలామంది ఆగిపోతారు. ఇక ఎందుకులే నన్ను అలా అవమానించారు కదా, నన్ను ఇలా అనేసారు, నన్ను ఇలా అనేసారు అని చెప్పి ప్రార్థన కొట్టడం కూడా మానేస్తారు. కానీ ఈయన అలా ఆగలేదు, ఈయన అలాగ ఆగలేదు. ఈయన మరీ ఎక్కువ కేకలు వేసాడంట, మరీ ఎక్కువ కేకలు, దావీదు కుమారుడా నన్ను కరుణించని మరీ ఎక్కువ కేకలు వేసాడంట. చూడండి, మనం ప్రార్థనా జీవితాలు అలాగే ఉండాలి. మన ప్రార్థనా జీవితం కూడా అలాగే ఉండాలి. ఎవరో ఏదో అన్నారని మనం ఆగిపోయేలా ఉండకూడదు. లోకస్తులు మనకేమీ చేయలేరు. ఈ ప్రజలు మన నరులు మనకేమీ చేయగలుగుతారు? వాళ్ళు మనలాంటి నరులే. కాబట్టి ఎవరో ఏదో అన్నారని మనం ప్రార్థన ఆపే వారంగా ఉండకూడదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరో ఏదో అన్నారని మనం ప్రార్థన చేయడం ఆపకూడదు. మన అవసరత, మన అక్కర కూడా ఎప్పుడు అని చెప్పాలి. అందుకే వారు విసుకక నిత్యము ప్రార్థన చేయాలి, విసుకక నిత్యము ప్రార్థన చేయాలి. కాబట్టి అతను విసుగుపోలేదు. ఎదరోళ్ళు ఏమన్నా ముందు నడిచేవారు ఏమన్నా అనుకుంటారేమో, లేకపోతే వాళ్ళు ఏమనుకుంటారో ఏమి కూడా ఆయన ఆలోచించలేదు, కానీ మరీ ఎక్కువ కేకలు వేశాడు, మరీ ఎక్కువ కేకలు వేశాడు. అలాగే మన జీవితాల్లో కూడా మరీ ఎక్కువ ప్రార్థన చేయాలి. దేవుడు ఒక్కొక్క కార్యం చేయట్లేదు అని మనకి అనిపించినప్పుడు మనం మరి ఎక్కువగా మనము దేవుణ్ణి మనం అడిగేలాగా ఉండాలి. మరి ఎక్కువగా మనము దేవుణ్ణి అడిగేలాగా ఉండాలి. మనం ఎక్కువ దేవుణ్ణి మరి ఎక్కువగా ప్రార్థన చేసేవారంగా మనము ఉండాలి. అంతేగాని మనం ప్రార్థన ఆపేసే వారంగా ఉండకూడదు. కొంతమంది కొంతకాలం ప్రార్థన చేస్తారు, మరలా ఆగిపోతారు. కానీ అలా ఉండకూడదు. మనము మరీ ఎక్కువగా ప్రార్థన చేసే వారంగా మనము ఉండాలన్నమాట. కాబట్టి ఈయన గుడ్డి ఆయన ఎక్కువ కేకలు వేశాడు, అంటే ఎక్కువ ప్రార్థన చేశాడు, మరలా ఎక్కువ ప్రార్థన ఆయన చేశాడు. చేసిన తర్వాత అక్కడ జరిగిన కార్యం చూడండి, అంతటా యేసు నిలిచి, దేవునికి స్తోత్రం, అక్కడ యేసు నిలిచిపోయాడు. చూడండి, అంత గొప్ప దేవుడు, అంత గొప్ప దేవుడు ఒక గుడ్డివాని కేకలకి ఆయన నిలిచిపోయాడంట. ఆయన నిలిచిపోయాడు. కాబట్టి ఈ రోజున నీవు చేసే ప్రార్థనకి, నేను చేసే ప్రార్థనకే ఆయన నిలుస్తాడు, మనల్ని దృష్టించాడు. ఈ లోకస్తులు మనల్ని దృష్టించకపోవచ్చు, ఈ లోక సంబంధమైనటువంటి వారు దృష్టించకపోవచ్చు, కానీ గుడ్డివాడి కేకలకి ఆయన నిలిచిపోయాడు. గుడ్డివాడి కేకలకి ఆయన నిలిచిపోయాడు. కాబట్టి ఈరోజు మనము కూడా ప్రార్థన చేస్తే మన ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థన ఆలకించేవాడు అని కీర్తన గ్రంథంలో ఉంటుంది. ప్రార్థన ఆలకించే దేవుడు, మనం చేసే ప్రార్థననే ఆలకించే దేవుడు. ఆయన ప్రార్థన ఆలకించాడు కాబట్టి ఆయన నిలిచిపోయి వాడిని పిలువమన్నాడు. అయితే పిలవమన్నప్పుడు ఇక్కడ మార్కు సువార్తలో కనబడుతుంది, వాడు దిగ్గున లేచి, వాడు ఎలా లేచాడంటమ్మా, దిగ్గున లేచి, మార్కు సువార్త 10వ అధ్యాయం 50 వచనం కనబడుతుంది, వాడు దిగ్గున లేచి ఆ బట్టను పారవేసి అంటాడు. ఎలా లేచాడంటే పిలిచినప్పుడు అంటే దిగ్గున లేచి ఆ బట్టను పారవేసి. చూడండి, గుడ్డివాడు ఎలా అడుక్కుంటారు వాళ్ళకి తెలియదు. గుడ్డివాడు ఏంటంటే ఆ ఎదురుగుండా చిన్న వస్త్రం లాంటిది వేస్తారు, ఆ వస్త్రం మీద వెళ్ళి వాళ్ళు వచ్చేవాళ్ళు అక్కడ డబ్బులు వేస్తూ ఉంటారు. వాళ్ళకి చేతికి ఇద్దామన్నా కూడా అంతగా ఉండదు, వెళ్ళి వాళ్ళు గమ్మున వేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ బట్టను పారవేసి అంటే అప్పుడు దాకా అడుక్కున్నటువంటి ఆ ధనాన్ని, ఆ వస్త్రాన్ని, తనకు ఆధారమైన వస్త్రాన్ని, అప్పుడు దాకా అడుక్కున్నటువంటి ఆ ధనాన్ని పడేసాడంట. చూడండి, ఆయనకి ఎంత విశ్వాసం వచ్చేసిందా, ఆయనకి ఎంత విశ్వాసం. ఆ బట్టను పారవేసి, మార్కు సువార్త 10వ అధ్యాయం 50 వచనంలో ఆ బట్టను పారవేసి దిగ్గున లేచి యేసు యొద్దకు వచ్చాను. దిగ్గున లేచాడంట. గుడ్డివాడు ఆయన ఎలా లేచాడంటే నీరసంగా లేగలేదు. ఆయన ఎలా లేచాడు? బట్టను పారవేశాడు. తను అడుక్కున్నటువంటి ఆ ధనాన్ని అంతా కూడా పట్టించుకోలేదు. దిగ్గును లేచి ఇంకా యేసు యొద్దకు వచ్చేసాను, నేను ఎవరి యొద్దకు వచ్చేసాను? యేసు యొద్దకు వచ్చేసాను అని దిగ్గును లేచాడంట. దిగ్గును లేచి వెళ్ళాడంట. తనకు ఆధారమైంది వస్త్రం, తనకు ఆధారమైంది అది ఆ చిల్లర డబ్బులు అక్కడ ఉంటాయి కదా, కానీ వాటిని ఇంకా పట్టించుకోలేదు. ఎందుకంటే యేసు నిలిచిపోయాడు, యేసు రమ్మన్నాడు, నాకు కావలసిన ఆయన ఇస్తాడన్న విశ్వాసంతో ఆయన వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత యేసు అంటాడు, నీకు ఏమి కావాలి ప్రభు, నీకు వాని దగ్గరికి రమ్మను. వాడి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నీకు ఏమి చేయగోరుచున్నానని అడుగుగా వాడు ప్రభువా చూపు పొందగోరుచున్నానని. చూడండి, ప్రభువారికి తెలీదా వాడు గుడ్డోడని? ఆ గుడ్డు ఆయనకి చూపు కావాలని తెలీదా? తెలుసు. కానీ ఆయన నోటంటా చెప్పేస్తున్నాడు. ఈ రోజున కూడా మనల్ని ప్రార్థన అనేది మనం చేయాలి. మనం ఏది కావాలో మనం సరైన రీతిగా మనం చెప్పాలి. ఇప్పుడు చూడండి, పిల్లోడు ఉన్నాడు అనుకో, అమ్మ నాకు ఏదన్నా వండిపెట్టు, పలానాది వండిపెట్టు అని అడిగాడు అనుకో, ఒకసారి అడిగాడు అనుకో పెద్ద పట్టించుకో. కానీ అలాగే 2-3 సార్లు అడిగాడు అనుకో, తల్లి ఏం చేస్తుంది? వాడికి కావాల్సింది వండి పెడుతుంది. అయితే వాడి నోటంటా చెప్పితే అదొక ఆనందం, అదొక ఆనందం. దేవుడు ఏదైనా చేయగలడు, దేవునికి సమస్తము సాధ్యమే. మరి వాడి మనసులో ఏముందో, పోనీ ఏమన్నా కొంచెం డబ్బులు ఎక్కువ కావాలనుకున్నాడేమో అని. అందుకనే మన హృదయంలో ఏముందో చెప్పాలి. వాడి హృదయంలో ఏముందో చెప్పగలిగాడు. వాడి ఎంత విశ్వాసం చూడండి, ఆ గుడ్డ ఆయనకి ఎంత విశ్వాసం చూడండి. విన్నాడు కాబట్టి విశ్వాసం వచ్చేసింది. మనము దేవుని గురించి వింటే విశ్వాసం వస్తుంది. ఇక్కడ అన్నాడు, యేసు వాడి దగ్గరికి వచ్చినప్పుడు వాడికి ఏమి కావాలని అడిగినప్పుడు వాడు నాకు కళ్ళు కావాలని అడిగాడు. అప్పుడు ప్రభువు యేసు చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచమని చెప్పాను. అతడు అంటున్నాడు, యేసు ప్రభు అన్నాడు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుంది. ఇంతకే ఆయనకి విశ్వాసం ఉంది కాబట్టి అంత గట్టిగా అరిచాడు, అంత గట్టిగా అరిచాడు. ఎక్కువ మంది జనం వస్తున్నారు కదా, ఎక్కువ డబ్బులు అడుక్కుందాం అనుకోలేదు ఆయన. ఎక్కువ మంది జనం వస్తున్నారు కదా, ఎక్కువ డబ్బులు అడుక్కుందాం అనుకోలేదు. ఎక్కువ మంది జనం వచ్చినా, వాళ్ళు ఏమనుకున్నా, వాళ్ళు తిట్టినా, వారు ఏమన్నా కానీ ఆయన మరీ ఎక్కువ కేకలు వేసి, మరీ ఎక్కువ కేకలు వేసి యేసు ప్రభు నిలిచిపోయేలాగా చేసింది ఆయన యొక్క ప్రార్థన. ఆయన యొక్క ప్రార్థన నిలిచిపోయేలాగా చేసింది. కాబట్టి ఈ రోజున కూడా మనము నిలిచిపోయే అటువంటి ప్రార్థనలు మనము చేయాలి. ఆయన అడిగాడు, నీకేం కావాలని అడిగితే ఆయన నాకు కళ్ళు స్పష్టంగా చెప్పాడు, స్పష్టంగా చెప్పాడు. చాలామంది ప్రార్థనలో ఒక కరెక్ట్ విధమైనటువంటి ఒకటి ఉండదు. ఇది కావాలి అని అడగలేదు.
ఒక భర్త అంట తన భార్యని షాపింగ్కి తీసుకెళ్ళాడంట, చీరల షాప్కి తీసుకెళ్తే అక్కడ అన్నాడంట, నీకు ఏది చీర కావాలంటే నువ్వు సెలెక్ట్ చేసుకో, ఏది కావాలంటే అది నేను కొంటాను అన్నాడంట. ఎంత ఖరీదైనా నేను కొంటాను అన్నప్పుడు ఏదో వాటికి సెలెక్ట్ చేసుకుని ఇది కావాలి అని చెప్తే కొనేవాడు. అన్నీ బాగున్నాయి అన్నీ బాగున్నాయి అంటుంది కానీ ఏది సెలెక్ట్ చేసుకోవట్లేదంట. అప్పుడు సర్లే ఇంకా ఏమీ కొనకుండా బయటకు వచ్చేసారంట. ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటే పని ఇది కావాలి అంటే అది కొనేవాడు. కానీ అలాగే ఈ రోజున చాలామంది ప్రార్థనలు ఒకటి ఉండదు, ఒక విషయం ఉండదు. మాకు ఇది కావాలి ప్రభు అని స్పష్టంగా చెప్పరు, ఏదో చేస్తారు. మరి గుడ్డివాడు ఆయన అలా చేయలేదు, ఈ గుడ్డివాడు ఎలా చెప్పలేదు. ఆయన నాకు కళ్ళు కావాలి ప్రభు అని అడిగాడు, నాకు కళ్ళు కావాలి ప్రభు అని అడిగాడు. అయితే దేవుడు అన్నాడు, అయితే ఆయన నువ్వు చూపు పొందుము ప్రభు అని అన్నాడు. ఇక్కడ ఇదిగో నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిన వానితో చెప్పగా వెంటనే వాడు చూపు పొంది, వెంటనే ఏమొచ్చేసిందమ్మా? చూపు పొందింది. దేవుని మాటకి శక్తి ఉంది, యేసు ప్రభు మాటకే శక్తి ఉంది. ఇందాక చెప్పుకున్నాం కదమ్మా, దేవుని మాటే దేవుని శక్తి, మాటే దేవుని శక్తి. మనకులాగా ఆ గాలి మాటలు ఆడేవాడు కాదు. చాలామంది ఏంటంటే గాలి మాటలు ఆడతారు చాలామంది. వాళ్ళు ఏ చెప్పినా ఏమి జరగవు. చాలామంది చూడండి, సోది చెప్తామమ్మా సోది చెప్తామని తిరుగుతారు, వాళ్ళు ఏమి జరగవు. కానీ దేవుని మాటలు అలాంటి మాటలు కాదు. దేవుని మాటలకు శక్తి ఉంది. అయితే చూపు పొందుము అని అంటే చూపు వచ్చింది. లాజరు బయటికి రా అనగానే మృతుడైన లాజరు, చనిపోయిన 4 రోజులు అయిపోయిన అటువంటి లాజరు బయటికే వచ్చాడు. అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం ఇది నాన్న. హల్లెలూయా. అటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. చూపు పొందు అన్నప్పుడు చూపు పొందాడు. చూపు పొందిన తర్వాత ఎక్కడ అసలు విషయం అక్కడ ఉంటుంది చూడండి. అక్కడ చూపు పొందాడు. చూపు పొందిన తర్వాత కార్యం జరిగింది, గొప్ప కార్యం జరిగింది, గొప్ప కార్యము జరిగింది. చూపు పొందాడు. చూపు పొందిన తర్వాత దేవుణ్ణి మహిమపరుచు ఆయనను వెంబడించెను. ఇక్కడ గుడ్డి వాడైనటువంటి బర్తలోమాయికి కళ్ళు వచ్చినాయి. కళ్ళు వచ్చిన తర్వాత ఆయన ఇంటికి వెళ్ళిపోలేదు. ఈ లోక సంబంధం అనేటువంటి నేను ఇంతవరకు ఈ సృష్టిని చూడలేదు సరిగ్గా, ఇంతకాలం నేను వాళ్ళని చూడలేదు, వీళ్ళని చూడలేదు, లేకపోతే నేను ఇంకా ఏ పాపము చేయలేదు, నేను లోకంలోకి వెళ్ళిపోతాను అనలేదు ఆయన. చాలామంది జీవితాలు కార్యాలు జరగక ముందు దేవుడు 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 అంటారు. కార్యం జరిగిన తర్వాత దేవుడికి నాకు ఏ సంబంధం లేదని దేవుడిని వదిలిపెట్టేస్తారు. దేవుడికి నాకు ఏ సంబంధం లేదని దేవుడిని వదిలిపెట్టేస్తారు. నాకు చాలామంది తెలుసున్నటువంటి వారు ఉన్నారు. ఈ కార్యం కావాలండి, నాకు పెళ్లి కావాలండి అని చాలామంది నాకు పెళ్లి జరగాలండి, పెళ్లి జరగాలండి, పెళ్లి జరగాలండి ప్రార్థనకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. పెళ్ళి అయిపోయిన తర్వాత వాళ్ళు ఇంక దేవుడిని వదిలిపెట్టేశారు. ఏండి ఎందుకు ప్రార్థన రావట్లేదండి? అదే అండి మేము మొక్కుకున్నాము పెళ్లి జరగాలని, మాకు మ్యారేజ్ కుదిరిపోయింది, పెళ్ళి అయిపోయింది కదండి, ఇంకా ఎందుకంటే ప్రార్థనకు రావడం?
అన్నవాళ్ళు కూడా ఉన్నారు. అయితే చాలామంది జీవితాల్లో అలాగే ఉంటాయి. కానీ ఈ బర్తలోమాయిని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆయన గుడ్డివాడేయండి, ఆయన కేకలు వేసి దేవుణ్ణి ఆపి చూపు పొంది తర్వాత ఆయన యేసును వెంబడిస్తూ వెళ్ళాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసుని వెంబడిస్తూ వెళ్ళాడు. మన జీవితాలు కూడా మనం దేవుని యొద్ద నుంచి కార్యాలు పొందుకున్న తర్వాత, దేవుని యొద్ద నుంచి మనం మేలులు పొందుకున్న తర్వాత యేసును వెంబడించేలాగా మనం ఉండాలి. యేసుని వెంబడించడం అంటే ఏంటంటే, ఆయన వాక్యాన్ని చదువుతూ, ఆయనకు ప్రార్థన చేస్తూ, ఆయన వాక్యానుసారంగా మనం జీవిస్తూ మనం జీవించాలి. అదే యేసుని వెంబడించడం. అక్కడ యేసయ్య శరీర రీతిగా, దేవుడు శరీర రీతిగా అక్కడ ఉన్నాడు కాబట్టి ఆ బర్తలోమయి అక్కడ ఆయన కూడా వెళ్ళినట్టుగా కనబడుతుంది. ఇంటికి వెళ్ళిపోలేదమ్మా, లేదా ఈ లోక సంబంధం అంటే మళ్ళీ బ్రాంతి షాప్ ఎక్కడుంది, లేకపోతే అయ్యి ఎక్కడున్నాయి, ఈ ఎక్కడున్నాయి, వేశ్యా గృహాలు ఎక్కడున్నాయి అని, లేకపోతే నా బంధువులు ఎక్కడున్నారు అని వెళ్ళిపోలేదు. యేసు వెంట వెళ్ళాడు ఆయన, యేసు వెంట వెళ్ళాడు. మనము కూడా యేసును వెంబడించేలాగా ఉండాలి, యేసును వెంబడించేలాగా ఉండాలి. ఆయన వాక్యం చదివి ఆయన వాక్య ప్రకారం మనం జీవించే వారంగా ఉండాలి. అటువంటి జీవితాలు మనము జీవించినట్లయితే మనకి ఈ భూలోకంలో మన అక్కరలు మన అవసరతలు తీర్చబడతాయి. ఈ భూమిని విడిచిన తర్వాత కూడా మనకి ఆ నిత్యరాజ్యంలో, ఆ పరలోకంలో దేవుడు మనకి మంచి స్థానాన్ని ఇస్తాడు, మంచి స్థానాన్ని ఆయన ఇస్తాడు. కాబట్టి ఈ గుడ్డివాడైనటువంటి ఈ బర్తలోమా ఈ సందర్భం అంతా మనకు తెలియజేస్తుంది ఏంటంటే, ప్రార్థన ఆలకించే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు, మనల్ని నిర్లక్ష్య పెట్టే దేవుడు కాదు. ఆయన బాగు చేస్తాడు. బాగు చేసిన తర్వాత ఆయన నామ మహిమ కొరకు మనం జీవించాలన్న విషయాలు మనకు తెలియజేస్తుంది. దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా దేవ, కృపగల తండ్రి, నీకు స్తోత్రాలు, నిన్ను స్తుతిస్తున్నాం. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభువా. ఇప్పటి వరకు నీకు మహిమకరంగా వారు రక్షింపబడిన నీకు మహిమకరంగా జీవించకపోతే కనుక ఇక నుంచైనా నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం దయచేయండి ప్రభు. అంతం వరకు నిలిచినటువంటి వాడు రక్షింపబడతాడు, నీ వాక్యం సెలవిస్తుంది. దేవా, నీ కృపలో ప్రతి ఒక్కరూ చెప్పిన నేనైనను చూస్తూ వినుచున్న వారైనను ప్రభు నిలబడడానికి సహాయం దయచేయమని ప్రభువును రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.